అందరికీ షలోమ్. ప్రార్థన. మహిమాస్వరూపి, సర్వ సృష్టికర్త, సర్వోన్నతుడ, మహిమాస్వరూపి, బలవంతుడైన తండ్రి, వేలాది దూతలతో నిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి తగు రీతిగా నీ నామ మహిమార్థమై మా బ్రతుకులను మా జీవితములను వెళ్ళబుచ్చినట్లుగా మమ్మల్ని ప్రేరేపించి నీ జ్ఞానమును మాకు అందించి నడిపించుచున్న లెక్కై మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి ఉదయకాల వాక్య ధ్యానములో ధ్యానించిన ప్రతి వాక్యము ద్వారా మాతో మాట్లాడుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. న్యాయాధిపతుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం మనం ధ్యానించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో ఇజ్రాయేలీలకు రాజు లేడని, అప్పటికి లేడని, రాజు లేకపోవటం వల్ల ఇజ్రాయేలీలు స్వాస్థ్యము పొందనటువంటి దానీయులు వారి స్వాస్థ్యముకై వెదుకుచు స్థలము కోసం పరిశోధించడానికి ఒక ఐదుగురిని, పరాక్రమమైన ఐదుగురును పంపిస్తారు వెతకమని. వారు ఎఫ్రాయిము మన్యములో గుండా పోయి లాయిషు అనే పట్టణము ద్వారా అక్కడున్న జనులు సుఖముగాను సంతోషముగాను ఎవరితోనూ సాంగత్యము చేయక, అంటే అన్యులతో సాంగత్యము చేయకుండా వారు బాగానే ఉన్నారు, ఏది కొదువలేదు అని వీరు చూచి తిరిగి వచ్చి దానియేలుకు ఆ విషయాన్ని తెలియజేస్తూ ఉంటారు. మరి ఆ విధముగా తెలియజేస్తూ మరియు తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి లేవీయుడి లేవీయుని చూచి, నీవు ఇక్కడేమి చేస్తున్నావు అని అడిగినప్పుడు, మీకా యొద్ద నేను పనికి చేరాను, యాజకుడిగా ఉన్నాను అని తెలియజేస్తూ ఉన్నాడు. మరి మేము వెళ్ళే పని సుఖవంతం అవుతుందా, శుభము కలుగుతుందా అని అడిగినప్పుడు, మీరు వెళ్ళే పని సుఖముగా అవుతుంది, అది ఎలోహిం చిత్తమే అని ఆ లేవీయుడు ఈ ఐదుగురు పరాక్రమశాలులతో చెప్పినప్పుడు వారు వెళ్తారు. ఆ లాయిష్ పట్టణాన్ని చూస్తారు. తిరిగి ఈ యొక్క దానియేలు వద్దకు వచ్చి ఈ విషయాన్ని మొత్తం తెలియజెప్తారు. అయితే తిరిగి వచ్చినప్పుడు ఈ మీకా యొక్క ప్రతిమ, చెక్క ప్రతిమ, వారి యొక్క దేవతను చేసినటువంటి, మీకా చేసినటువంటి దేవతను, ఈ మూడు కూడా వారు దానియేలు తీసుకొని వెళ్తుండగా మీకా తిరిగి వారి చుట్టుపక్కల అందరినీ గ్యాదర్ చేసుకొని వారి వద్దకు వెళ్ళి, మీరేం చేస్తూ ఉన్నారు, నాకు కలిగినదంతా మీరు తీసుకెళ్ళిపోతున్నారు, నేను చేసుకున్న ప్రతిమను తీసుకున్నారు, నేను ఏర్పాటు చేసుకున్న లేవీని కూడా తీసుకుని వెళ్ళిపోతున్నారు అని గట్టిగా అడిగినప్పుడు, నీవు గట్టిగా మాట్లాడుతూ ఉన్నావు, నీ ప్రాణానికి నీవే ఉత్తరవాది అవుతావు, మా నుంచి దూరంగా వెళ్ళిపో అని దానియేలు అనినప్పుడు వారు పరాక్రమశాలులుగా వారికి కనపడినప్పుడు కనపడగా మీకా ఎటువంటి ఏమీ సంశయం చేయక తిరిగి వెళ్ళిపోయినట్లుగా ఈ అధ్యాయాన్ని మనము గమనిస్తూ ఉంటాం. ఇక్కడ దానియేలు కూడా విగ్రహారాధన చేస్తూ ఉన్నట్లుగా ఈ అధ్యాయంలో చూస్తున్నాం. మీకా చేసుకున్నటువంటి ప్రతిమను వారు తీసుకొని ఆ ప్రతిమనే ఆ ప్రతిమలోనే అదోనే వారిని చూసుకుంటూ మరి ఆ ప్రతిమకే వారు ఆరాధన చేసినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి వారు అట్టి విధంగా చేశారు. మనమైతే ఆ విధంగా చేయక ఎలోహిం యందు భయభక్తులు గలవారమై ఆయన సత్యమైన న్యాయమైన మార్గములో నిలుస్తూ ముందుకు కొనసాగుదుముగాక. ఆమేన్.